బలం ఉన్నవాడు చరిత్ర సృష్టిస్తాడా, లేక ఓపిక ఉన్నవాడు చరిత్ర సృష్టిస్తాడా? ప్రపంచం ఎప్పుడూ వేగంగా కండబలాన్ని చూసి చప్పట్లు కొడుతుంది. కానీ కాలం నిలకడగా ఉండేవాడికే తల వంచుతుంది. ఇది కేవలం ఒక మెట్లు దారి కథ కాదు. ఇది మీ జీవితంలో మీరు ఎందుకు గెలుస్తున్నారో లేదా ఎందుకు ఓడిపోతున్నారో చెప్పే ఒక కఠినమైన నిజం. పూర్వం మన భారతదేశంలోని ఒక పవిత్రమైన నదీ తీరంలో ధర్మపురి అనే గ్రామం ఉండేది. ఆ గ్రామానికి ఆనుకుని ఆకాశాన్ని తాకేలా శివగిరి అనే ఎత్తైన పర్వతం ఉంది. ఆ శిఖరం పైన స్వయంభూ శివుని ఆలయం ఉంది. కానీ ఆ దారి అత్యంత దుర్భేద్యమైనది. ఎంతో మంది భక్తులు దైవ దర్శనం కోసం వెళ్తూ ఆయాసంతో మధ్యలోనే వెనక్కి తిరిగేవారు. ఒకరోజు గ్రామ పెద్దలు ఒక ప్రకటన చేశారు.
ఎవరైతే ఈ శివగిరి పైకి రాతి మెట్లను నిర్మిస్తారో
వారికి ఈ ఊర్లో అగ్రతాంబూలం లభిస్తుంది.
సాక్షాత్తు ఆ శివుడి కృప వారికి లభిస్తుంది.
వెంటనే Rudra అనే యువకుడు ముందుకు వచ్చాడు. అతను ఆ ఊరిలోనే పేరు మోసిన మల్లయోధుడు. భుజబలం చూపిస్తూ గర్వంగా అన్నాడు.
నాకు 10 ఏనుగుల బలం ఉంది. ఈ కొండ నాకు ఒక లెక్క. వచ్చే పౌర్ణమి నాటికి మెట్లదారిని పూర్తి చేస్తాను.
జనం ఈలలు వేశారు. అతని వేగం చూసి అంతా ఆశ్చర్యపోయారు. అప్పుడే Gauramma అనే ఒక వృద్ధురాలు కర్ర సాయంతో ముందుకు వచ్చింది. ఆమె నడుము వంగిపోయింది, చేతులు వణుకుతున్నాయి. ఆమె మెల్లగా, నేను కూడా ప్రయత్నిస్తాను నాయనా, ఇది నా శివయ్యకు నేను చేసే సేవ అని చెప్పింది. జనం నవ్వారు. గౌరవ్వా,
గౌరవ్వా, నువ్వు గుడి గడప దాటడానికే కష్టం.
కొండను జయిస్తావా?
అని ఎగతాళి చేశారు. కాని Gauramma చిరునవ్వుతో, నేను కొండను మోయను, రోజుకొక రాయిని మాత్రమే మోస్తాను అని చెప్పి తన పని మొదలుపెట్టింది. పోటీ మొదలైంది. Rudra ఉదయాన్నే లేచి పెద్ద పెద్ద బండరాళ్ళు ఎత్తుకుని పరుగెత్తాడు. మొదటి వారం అతడు వందల మెట్లు కట్టేశాడు. ఇంకాస్త గట్టిగా పనిచేస్తే వారం ముందే అయిపోతుంది అని జబ్బలు చరిచేశాడు. మరోవైపు Gauramma తన చీర కొంగులో ఒక చిన్న రాయిని కట్టుకుని ఓం నమః శివాయ అనుకుంటూ నెమ్మదిగా ఒక్కో అడుగు వేస్తూ పైకి వెళ్ళింది. ఒక్క రాయిని పేర్చి నమస్కరించి కిందకు వచ్చింది. ఆమె పని కనీసం కంటికి కూడా కనిపించేది కాదు. కానీ కాలం గడిచే కొద్దీ Rudraలో మార్పు మొదలైంది. ఒకరోజు, ఈ రోజు ఒళ్ళు నొప్పులుగా ఉంది, రేపు రెండింతలు చేస్తే అని విశ్రాంతి తీసుకున్నాడు. ఆ రేపు ఎప్పటికీ రాలేదు. ఎండలు ముదిరాయి. అతని ఉత్సాహం ఆవిరయ్యింది. జనం చప్పట్లు ఆగిపోయేగానే అతని పని కూడా ఆగిపోయింది. సగం దారిలోనే ఆగిపోయిన రాళ్ళు అతని అహంకారానికి సాక్ష్యంగా మిగిలాయి. కాని Gauramma ఆగలేదు. వర్షం పడినా, చలి వణికించినా ఆమె ఆగలేదు. జ్వరం వచ్చినా నా శివయ్య కోసం ఒక్క రాయి అనుకుంటూ పైకి పాకింది. ఆమెకు అది పని కాదు, అది ఒక తపస్సు. సంవత్సరాలు గడిచాయి. ఒక పవిత్రమైన కార్తీక సోమవారం నాడు శిఖరం మీద నుండి ఆలయం గంట మోగింది. ధమ్ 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 అని. గ్రామస్తులు ఉలిక్కిపడ్డారు. పైకి చూస్తే ఒక అద్భుతమైన రాతి మెట్ల మార్గం ఆలయ ద్వారం వరకు మెరుస్తూ కనిపించింది. అక్కడ చివరికి ఆఖరి మెట్టుపై Gauramma కూర్చుని శివయ్యని ధ్యానిస్తోంది. Rudra తలదించుకున్నాడు. బలం ఉన్న తాను ఓడిపోయాడు. సంకల్పం ఉన్న అవ్వ గెలిచింది. గ్రామస్తులు ఆమె కాళ్లపై పడి, ఎలా సాధ్యమైంది అవ్వా అని అడిగారు. Gauramma నవ్వి ఇలా అంది, నేను ఎప్పుడూ శిఖరాన్ని చూడలేదు బిడ్డా. నా కళ్ళ ముందున్న ఒక్క అడుగు మాత్రమే చూశాను.
The powerful moral. ఆరంభ శూరత్వం వర్షం లేని మేఘం లాంటిది. ఆర్భాటం ఎక్కువ, ఫలితం శూన్యం. ఈ కథ మనకు చెప్పే గొప్ప సత్యం ఇదే. తీవ్రత, Intensity కాదు, స్థిరత్వం, Consistency ముఖ్యం. మనం జిమ్లో మొదటి రోజు 5 గంటలు కష్టపడితే బాడీ రాదు. రోజుకు 20 నిమిషాలు క్రమం తప్పకుండా చేస్తే వస్తుంది. అహంకారం వర్సెస్ సమర్పణ. Rudra పనిని గెలుపు కోసం చేశాడు, ఈగో, అతనిది ఈగో. Gauramma పనిని ప్రేమతో చేసింది, డెడికేషన్. మనం చేసే పనిని ప్రేమిస్తే అలసట ఉండదు. చిన్న అడుగుల శక్తి. మీరు పరమాత్మాన్ని చూసి భయపడకండి. ఈరోజు మీరు వేయాల్సిన ఒక్క అడుగు మీద మాత్రం మీరు దృష్టి పెట్టండి. ఈ కథలోని గౌరమ్మలాగా మీ జీవితంలో ఒక పెద్ద లక్ష్యాన్ని, పర్వతాన్ని చేరుకోవడానికి మీరు ఈ రోజు నుండి మొదలు పెట్టబోయే ఆ ఒక్క చిన్న పని, వన్ స్మాల్ స్టోన్ ఏమిటి? అది రోజుకు 10 నిమిషాల చదువు కావచ్చు, లేదా 5 నిమిషాల వ్యాయామం కావచ్చు. ఏదైనా సరే, చిన్నదే కానీ క్రమం తప్పకుండా చేసేది. ఆలోచించండి. ఈ రోజే మీ మొదటి రాయిని వేయండి. Jai Hind.